హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. మీరు ఇప్పుడు చూస్తున్నది ఆషాఢ మాస సందర్భంగా అమ్మవారికి బోనాలు చేయడం జరిగినది. ధర్మవరం, రాజేంద్ర నగర్ అండ్ లక్ష్మీనగర్. ఇది రాజేంద్ర నగర్ శ్రీ కోదండరామస్వామి దేవాలయం దగ్గర నుంచి లక్ష్మీనగర్ శ్రీ రాజ్యలక్ష్మి చౌడేశ్వరి కట్ట దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి Kothapeta railway underground bridge మీదుగా గాంధీనగర్, ఎన్టీఆర్ సర్కిల్, అంజుమాన్ సర్కిల్ మీదుగా మా ధర్మవరం శ్రీ దుర్గమ్మ తల్లి దేవాలయం దగ్గరికి మా రాజేంద్ర నగర్ మరియు లక్ష్మీనగర్ ప్రజలంతా కలిసి బోనాలు తీసుకొని వెళ్ళడం జరిగినది. అందుకు సంబంధించిన ఈ ఫుల్ వీడియో చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. ఇదిగోండి, ఇంకా వీడియో కంటిన్యూ ఉంటుంది చూడండి. ఇక్కడికి
చూస్తున్నారు కదా, కొత్తపేట అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ దగ్గర నుంచి దాటుకొని అలా
ఇక్కడ నుంచి మళ్ళీ బోనాలు తీసుకొని బయలుదేరాము. ఇదిగోండి, వీళ్ళంతా రాజేంద్ర నగర్ మరియు లక్ష్మీనగర్ ప్రజలంతా కూడా చాలా బాగా పాల్గొన్నారు. జై చౌడేశ్వరి మాత, జై దుర్గామాత. ఆషాఢ మాసం సందర్భంగా బోనాలు చేయడం జరిగిందనమాట. రాజేంద్ర నగర్ మరియు లక్ష్మీనగర్ ఇద్దరు కలిసి కూడా రెండు నగర్స్. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో రాజేంద్ర నగర్, లక్ష్మీనగర్ ప్రతి ఏడాది కూడా ఇలాగా బోనాలు తీసుకుని వెళ్ళడం దాదాపు ఒక 6-7 సంవత్సరాల నుంచి జరుగుతుంది. రెండు నగర్లు కలిసి చాలా బాగా చేస్తున్నాయి.
చూస్తున్నారు కదా, దుర్గమ్మ టెంపుల్కి వచ్చేసాము. అందరు భక్తులు కూడా ఇంకా వెళ్ళి అమ్మవారికి బోనం సమర్పించి మళ్ళీ రిటర్న్ అంతా కూడా బయలుదేరుతారు. బోనం ఎత్తుకొని గుడి చుట్టూ రౌండ్ వేయాలంటే అందరూ గుడి చుట్టూ రౌండ్ వేయడానికి వెళ్ళారు. చూస్తున్నారు కదా, ఇదిగోండి మా దుర్గమ్మ దుర్గామాత దుర్గా నమః. ఇంకా వెళ్ళి అమ్మవారికి లోపల బోనాలు సమర్పించి ఇంకా రిటర్న్ ఎవరెవరింటికి వాళ్ళు వెళ్ళారు. ఈ సంవత్సరం ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి రాజేంద్ర నగర్ మరియు లక్ష్మీనగర్ బోనాలు సమర్పించడం జరిగినది. నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకుని నా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.